హలో, నేను సిఎస్ రావు. తెలంగాణ ఉద్యమ సమయంలో చాలా బలంగా వినిపించినటువంటి నినాదం తెలంగాణ వాలా జాగో ఆంధ్ర వాలా బాగో. ఇది అప్పట్లో వినిపించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి నినాదం. ఇప్పుడు అమెరికాలో ఇంచుమించుగా ఇలాంటి నినాదమే వినిపిస్తుంది. భారత్ వాలా జాగో అమెరికా వాలా బాగో అన్నట్టుగా వినిపిస్తుంది ఇప్పుడు. కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి మాగా అంటే అమెరికా బ్రైట్ అమెరికా నినాదంతో, మేక్ అమెరికా అగైన్ అనేటువంటి నినాదంతో మాగా అనేటువంటి అసోసియేషన్ అక్కడ ఉన్నటువంటి నేటివిటీని ఎక్కువగా ఓన్ చేసుకొని ఉద్యమించేటువంటి సంస్థ మాగా అనేటువంటి సంస్థ ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి అమెరికాలో ఇస్తున్నటువంటి H-1B వీసాల మీద హడావుడి చేస్తున్నారు. ఈ H-1B వీసాల జారీ విషయంలో ఎలన్ మస్క్, రామస్వామి ఒకటి చెప్తా ఉంటే మాగా సంస్థ ఇంకోటి చెప్తుంది. కారణం ఏంటంటే అమెరికా ఎన్నికల సందర్భంగా ట్రంప్ రిపబ్లికన్ పార్టీ తరఫు నుంచి ఇచ్చినటువంటి నినాదం ఏంటంటే ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని పంపించేస్తాను, అమెరికా ఫస్ట్ అంటే అమెరికా వాళ్ళకే ఉద్యోగాలు ఉంటాయి అనేటువంటిది ఆయన వినిపించినటువంటి నినాదం. ఆయన ఇచ్చినటువంటి హామీ మేరకు పరిపాలన ఉండాలి అని చెప్పి ఈ మాగా అనేటువంటి సంస్థ కోరుకుంటుంది. నేటివిటీస్కి అంటే స్థానికులకే ఉద్యోగాలు అనేటువంటి నినాదాన్ని చాలా బలంగా వినిపిస్తుంది. ఒకవేళ ట్రంప్ ఇచ్చినటువంటి హామీ మేరకు కనుక స్థానికులకు కనుక ఉద్యోగాలు ఇవ్వకపోతే ఉద్యమిస్తాము అని చెప్పి చెప్తూ, ప్రస్తుతం ఓపీటీ మీద ఉన్నటువంటి ఇండియన్ విద్యార్థులు స్థానికులకు ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలను కొల్లగొడుతున్నారు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని మాగా సంస్థ వ్యక్తం చేస్తుంది. అమెరికా ప్రభుత్వం మీద కూడా ఇలాంటి అంశాల మీద తిరుగుబాటు ఎగరవేస్తుంది. జనరల్గా ఏంటంటే విద్యార్థులు విదేశాల నుంచి అమెరికా వెళ్ళినప్పుడు 5 సంవత్సరాల పాటు F1 visa ఇస్తారు, అంటే స్టూడెంట్స్ వీసా. అక్కడ స్టెమ్ అంటే టెక్నాలజీకి సంబంధించి కోర్సులు చేయడానికి వెళ్ళేటువంటి వాళ్ళు 1 ఇయర్ పాటు చదువుకుంటారు. ఆ తర్వాత 1 ఇయర్ నుంచి జాబ్ చేసుకునేటువంటి వెసులుబాటు అక్కడ ఉంది. అందుకోసం ఓపీటీ అని ఇస్తారు. ఆ ఓపీటీ ఉన్నటువంటి వాళ్ళు జాబ్ చేసుకోవచ్చు. దాన్ని బేస్ చేసుకొని స్థానికంగా అందుబాటులో ఉన్నటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉంటాయో వాటిని విదేశాల నుంచి అమెరికా వెళ్ళినటువంటి స్టూడెంట్స్ చేస్తూ ఉన్నారు. దాని కారణంగానే స్థానికులకు ఉపాధి అవకాశాలు లేకుండా పోతున్నాయి అనేది మాగా అభిప్రాయం. అందుకే ఇప్పుడు ఓపీటీని రద్దు చేయాలి, కేవలం విదేశాల నుంచి వచ్చి చదువుకున్నటువంటి వాళ్ళు చదువుకొని వెళ్ళిపోవాలి తప్పితే ఓపీటీ మీద పనిచేయడానికి లేకుండా ఒక చట్టాన్ని తీసుకురావాలి అనేది ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి సందర్భంగా మాగా చేస్తున్నటువంటి డిమాండ్. వాస్తవంగా అమెరికాలో ఉండేటువంటి స్టూడెంట్స్లో దాదాపు 14 లక్షల మంది స్టూడెంట్స్ యాజ్ ఆఫ్ now ఉన్నారు. ఇతర ఇతర రకరకాల దేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళ స్టూడెంట్స్ సంఖ్య సుమారుగా 14 లక్షల మంది ఉన్నారని చెప్పి అంచనా వేస్తుంది. వాళ్ళల్లో 4 లక్షల మంది ఇండియా వాళ్ళే ఉన్నారు, అంటే ఎక్కువ పోర్షన్ ఉన్నారు. ప్లస్ తెలుగు వాళ్ళు అందుట్లో ఎక్కువ ఉన్నారు అని చెప్పి అంచనా వేస్తున్నారు. అంటే తెలుగు రాష్ట్రాల నుంచి ప్రతి సంవత్సరం కూడా గత 4 సంవత్సరాల నుంచి ఎవ్రీ ఇయర్ విదేశాలకి వెళ్ళి చదువుకునేటువంటి వాళ్ళ సంఖ్య, ప్రత్యేకించి అమెరికాకి వెళ్ళి చదువుకునేటువంటి వాళ్ళ సంఖ్య 5 to 10% పెరిగింది. కొన్ని లక్షల మంది స్టూడెంట్స్ అక్కడ ఉన్నారు. 2019 నుంచి లాస్ట్ ఇయర్ వరకు కూడా ప్రతి సంవత్సరం 2 సీజన్లు, ఫాల్ అండ్ సీజన్లు 2 ఉంటాయి. ఈ 2 సీజన్లకు కూడా వాళ్ళు వెళ్ళటం జరిగింది, పంపించడం జరిగింది భారీగా కన్సల్టెన్సీలు. అయితే అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళకి ఇప్పుడు జాబ్స్ లేవు, జాబ్ పొజిషన్ అక్కడ కొంచెం గందరగోళమైనటువంటి పరిస్థితి. అమెరికాలో IT sector చాలా డోల్డ్రమ్స్లో ఉంది అని చెప్పి అక్కడ ఉండేటువంటి IT నిపుణులు చెప్తున్నటువంటి మాట. ప్రస్తుతం 10 to 30% layoffs ఉన్నాయి. దాదాపు ప్రముఖ కంపెనీల్లో కూడా అవే ఉన్నాయి అనేది. అసలు ఇప్పుడు ఎలన్ మస్క్ కానీ రామస్వామి కానీ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎఫిషియన్సీ గవర్నెన్స్ అనే దానికి వాళ్ళు సలహాదారులుగా ఉన్నారు. ఈవెన్ గవర్నమెంట్లో పనిచేసిన ఉద్యోగుల్లో కూడా డిపార్ట్మెంట్ ఆఫ్ ఎఫిషియన్సీ గవర్నెన్స్ అనేదానికి సలహాలు సూచనలు ఇస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఇచ్చేటువంటి సలహాలు సూచనలు ఏంటి? ఎవరైతే మెరుగైనటువంటి ఫలితాలను చూపరో ఉద్యోగులు వాళ్ళని తీసేయాలి అని, ఈవెన్ ప్రభుత్వంలో కూడా. కానీ ప్రైవేట్లో ఇప్పుడు అది బాగా ఎక్కువైపోయింది. అందుకే H-1B వీసాలు ఇవ్వాల్సిందే అనేటువంటి ఒక డిమాండు, లేదంటే నినాదానికి కట్టుబడి ఉన్నారు ఎవరు? ఎలన్ మస్క్ అలాగే రామస్వామి ఇద్దరు కూడా. దానికి కారణం ఏంటంటే H-1B వీసాలు కనుక అలౌ చేస్తే మేధావి వర్గం, మేధో సంపత్తి అమెరికాకు వస్తుంది అనేది వాళ్ళ యొక్క ఆలోచన. ఒకవేళ H-1B వీసాలకు సంబంధించినటువంటి రిస్ట్రిక్షన్స్ పెడితే మేధో సంపత్తి తగ్గిపోతుంది, ఫలితంగా ఉద్యోగ అవకాశాలు తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. అంతిమంగా అమెరికాలో ఉండేటువంటి పౌరులే నష్టపోవాల్సి వస్తుంది, ఉపాధి అవకాశాలు లేనటువంటి సిచ్యువేషన్ ఏర్పడుతుంది. ఇప్పటికే ద్రవ్యోల్బణం ఎక్కువగా ఉంది అమెరికాలో, ఉపాధి అవకాశాలు కోల్పోతున్నారు, నిరుద్యోగం పెరిగిపోతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఉపాధి అవకాశాలు రావాలి అని అంటే ఆయా రంగాల్లో ఉండేటువంటి నిపుణులు, మేధో సంపత్తి కలిగినటువంటి వాళ్ళు, అలాగే కొత్త కొత్త ఆవిష్కరణలు చేసేటువంటి వాళ్ళు అమెరికాకి అవసరం. దాన్ని గమనించినటువంటి ఎలన్ మస్క్ కానీ రామస్వామి కానీ H-1B వీసాలు యథాతథంగా ఇంతకుముందు ఎలా ఉన్నాయో అంతకంటే మెరుగైనటువంటి విధంగా ఇవ్వాలి అనేది ఒక నిర్ణయం తీసుకుంటున్నారు. దానికి కాబోయేటువంటి ప్రెసిడెంట్ ట్రంప్ కూడా ఆమోదముద్ర వేశాడు. సరిగ్గా ఇక్కడే ఈ H-1B వీసాలు, OPT దీని మీద ఈ మాగా అనేటువంటి సంస్థ రోడ్ల మీదకి వచ్చేసింది. 20వ తారీఖున ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించబోతున్నాడు. ఈ లోపుగానే మాగా సంస్థ ఆయన చేసినటువంటి హామీలను గుర్తు చేస్తుంది, రోడ్ల మీదకు వచ్చింది. స్థానికులకు ఉద్యోగాలు ఇప్పిస్తారా లేదా అని. వాస్తవంగా అది గెలుపు కోసం ఉపయోగించినటువంటి మాట తప్పితే అది ఏ దేశానికి కానీ ఏ రాష్ట్రానికి కానీ ఇంప్లిమెంట్ చేయటం స్థానికులకు ఉద్యోగాలు అనేది కష్టం. మనం ఉదాహరణ తీసుకుంటే తెలంగాణ ఉద్యమం అప్పుడు కేసీఆర్ గారు చెప్పింది ఏంటి? ఆంధ్ర వాళ్ళ జాగో తెలంగాణ వాళ్ళ బాగో అన్నాడు. అంటే ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోవాలి, తెలంగాణ వాళ్ళు బాగుపడతారు, అంటే ఇక్కడ ఉపాధి అవకాశాలు పెరుగుతాయని ఆ నినాదం తీసుకున్నారు. అయితే ఇక్కడ ప్రత్యేక రాష్ట్రం సాధించుకున్నారు. ప్రత్యేక రాష్ట్రం సాధించుకున్న తర్వాత తెలంగాణ వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు లభించాయా? లేదు. IT రంగంలో ఇవాళకి కూడా తెలంగాణకు సంబంధించినటువంటి స్థానికులు 15%కి మించి లేరు అనేది డేటా IT రంగంలో. ప్రధానంగా IT రంగం ఏదో ఉపాధి అవకాశాలు, ఆ రంగంలోనే స్థానికులు 15% మించి లేరు అని చెప్పి. అంటే రకరకాల రాష్ట్రాల నుంచి, రకరకాల దేశాల నుంచి వచ్చి పనిచేసే వాళ్ళు IT రంగంలో ఉన్నారు తెలంగాణలో, హైదరాబాద్లో. కాబట్టి మరి ప్రత్యేక రాష్ట్రం అప్పుడు కేసీఆర్ గారు చేసిన నినాదం ఏమైపోయింది అంటే అటకెక్కింది. అలాగే అమెరికాలో ట్రంప్ కూడా అమెరికా ఫస్ట్ అనే నినాదాన్ని ఆయన ప్రమాణ స్వీకారం చేయకముందే అటకెక్కించారు. అందుకే టీఆర్ఎస్ ఆ రోజున ఉద్యమ పార్టీ నుంచి పక్తు రాజకీయ పార్టీకి మారిన తర్వాత రాజకీయాల్లో చేస్తుంది తప్పితే ప్రత్యేకవాదం లేదంటే ప్రాంతీయవాదం లేదా తెలంగాణ వాదం అనే దాన్ని ఎప్పుడు పాటించలేదు. అది పైగా ఆంధ్ర వాళ్ళతో కలిసి వ్యాపారాలు చేసుకున్నారు కల్వకుంట్ల ఫ్యామిలీ. ఇప్పుడు ట్రంప్ కూడా అదే చేస్తున్నాడు. ఎన్నికల వరకు మాత్రమే ఆ నినాదాన్ని అమెరికా ఫస్ట్ అనేది ఉపయోగించుకున్నాడు. ఇప్పుడు నాకు H-1B కావాలంటున్నాడు. H-1B ఉంటేనే మేధో సంపత్తి అంటున్నాడు. అంటే ఇక్కడ ఈ మాగాకి కోపం వచ్చింది. అందుకే ఓపీటీలు రద్దు చేయాలి అని అంటున్నారు. ఒకవేళ ఓపీటీ కనుక రద్దు చేస్తే అమెరికాకి వెళ్ళేటువంటి విద్యార్థులు సంఖ్య గణనీయంగా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. సో ఓపీటీని రద్దు చేసే అవకాశం ఉందా అమెరికాలో? ఒకవేళ అది రద్దు చేస్తే అసలు అమెరికాకి చదువుకోవడానికి ఎవరైనా వెళ్ళడానికి సాహసం చేసే అవకాశం ఉందా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.